అవయవ దానంపై ప్రజలకు అవగాహన అవసరమని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో 50కి పైగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు విజయవంతమైన సందర్భంగా అవయవాల దానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కిమ్స్ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ బి భాస్కర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిడ్నీ దానం చేసిన వారిని అభినందించి సన్మానించారు. కలెక్టర్ మాట్లాడుతూ మరణ అనంతరం అవయవాలు దానం చేయడం వల్ల 10 మందికి జీవితం ప్రసాదించవచ్చని అన్నారు. డాక్టర్ భాస్కర్ రావు మాట్లాడుతూ కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడితో పాటు లివర్ మార్పిడి చేస్తున్నామని తెలిపారు.
ఆ తర్వాత ఇంకా కిడ్నీ మార్చుకున్నాక నాలుగో సంవత్సరం.
పాషా భయ్యా. సార్, ఒక ఫోటో సార్, ప్లీజ్.
ఎవరైతే ఆర్గాన్స్ డొనేట్ చేశారో, అదేవిధంగా ఈ హాస్పిటల్కి వచ్చి
జీవన్ దాన్ అనేటువంటి ఒక programme Government of India and all state governments అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అందరూ వక్తలందరూ చెప్పారు. అండ్ మాకంటే కూడా డోనర్స్ తరఫున వాళ్ళకి బాగా అర్థమవుతుంది, బాగా చాలా మందికి మీరు శ్వాస కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా అవయవ దానం యొక్క ఇంపార్టెన్స్ని మనందరికీ చెప్తాయి. ఇది ఒక కమర్షియల్ యాక్టివిటీ కాదు, ఇది హ్యూమనిటేరియన్గా అంటే ఒక మానవతా. ఈరోజు ఈ కిమ్స్ హాస్పిటల్లో అంటే మన జిల్లాలో ఒక కర్నూలు జిల్లా స్థాయిలో 50 కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారంటే మేబీ వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక పార్ట్ తనలో తీసి ఇవ్వడం అన్నది is not a small thing. డాక్టర్స్కి ఒక రొటీన్ అయిపోయి ఉండొచ్చు, కానీ డాక్టర్స్కి దానికి సంబంధించి ఒక just it's a work activity కావచ్చు, కానీ బయట నుంచి చూసేటువంటి వాళ్ళకి కానీ బయట మామూలుగా అంతవరకు దాన్ని ఫేస్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో it is definitely a big thing. మీలో ఉన్న కిడ్నీ కావచ్చు, లివర్ కావచ్చు, చిన్నగా ఫీవర్ వస్తుంది లేదా చిన్న ఫ్లూ వచ్చింది అనగానే ఫర్దర్గా ఏమవుతుందని ఒక ఆలోచన అందరిలో ఉంటుంది. సో అటువంటి భయాన్ని మేబీ వాళ్ళు అవతల వాళ్ళ వ్యక్తుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, లేదు ఇతర ఇతర అదర్ నీడ్స్ కావచ్చు. సో డెఫినెట్గా ఇది ఒక మానవతా దృక్పథంతో హ్యూమన్ యాంగిల్లో ఆలోచించి చేయాలి. ఇది ఖచ్చితంగా అందరూ ముందుకు రావాలి. ఇది ఎప్పుడు పరిస్థితి అర్థమవుతుందంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులకో, మన ఫ్రెండ్స్కో, మన రిలేటివ్స్కో లేదా ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనం ఆలోచిస్తాం. అలా కాకుండా ఈరోజు 1 లక్ష రిజిస్ట్రేషన్స్ జీవన్ దాన్లో చేయాలని ఒక టార్గెట్గా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు తీసుకోవడం డెఫినెట్గా మనందరం అప్రిషియేట్ చేయాలి.
ఎవరైతే చనిపోతారో వాళ్ళు 10 మంది వరకు ప్రాణదానం చేయొచ్చు. మనలో ఉన్న ఆర్గాన్లో 2 కిడ్నీలు, ఒక లివరు, 2 కళ్ళు, ప్యాంక్రియాసు, కిడ్నీస్ 2, స్కిన్ను, ఇవి హార్టు, 2 లంగ్స్, ఇవన్నిటిని కూడా మనం వేరే అవసరమైన బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా వీటిల్ని అమర్చి వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీలో సంతోషాన్ని మనం కలగజేయచ్చు. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళు 10 మంది ఫ్యామిలీస్ని పోషిస్తూ 10 మంది ఫ్యామిలీలో ఉన్న ఆర్గాన్స్లుగా పనిచేస్తూ ఉంటాయి. అలాంటి సదవకాశం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. దాన్ని మనం ప్రతి ఒక్క